హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఓంకారం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు అనగా 10/3/2025 క్రోధినామ సంవత్సర ఉత్తరాయణ హేమంత ఋతువు శుక్లపక్ష. ఈరోజు సోమవారం, ఏకాదశి, అలాగే పుష్య నక్షత్రం. ఈరోజు గురూజీ గారు మనకు తెలియజేసిన ఉదయం పూజ, అలాగే ఈరోజు ఏం చేయకూడదు, దానితో పాటు తదితర విషయాలు అన్నీ కూడా ఇప్పుడు వీడియోలో చక్కగా అన్నీ తెలుసుకుందాం. అయితే సోమవారం ఉదయాన్నే మనం ఏ పూజ చేయాలి ఏంటి అని ఆదివారం ఎపిసోడ్లో ఆల్రెడీ తెలియజేస్తారు. ఇప్పుడు అది మళ్ళీ తెలియజేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. అయితే దానికంటే ముందు సోమవారం మనకి ఏకాదశి వస్తుంది. ఏకాదశి తిథి సోమవారం ఉంది. మామూలుగా అయితే ఏకాదశి తిథి మంచిదే, కానీ ఎప్పుడైనా సరే సోమవారం రోజున ఏకాదశి వస్తే దాన్ని దగ్ధయోగం అంటారు. దగ్ధయోగం అంటే ఎటువంటి శుభకార్యాలకు కూడా ముహూర్తం ఉండదు. ఒకవేళ ముహూర్తం నిర్ణయిస్తే అది దగ్ధమైపోతుందని అర్థం. కాబట్టి దగ్ధయోగం ఏ రోజైతే ఉంటుందో ఆ రోజున ఎటువంటి శుభకార్యాలకు కూడా ముహూర్తాలు పెట్టకూడదు, ముహూర్తాలు ఉండవు కూడా. అయితే ఇలా ముహూర్తాలు లేని రోజైనప్పటికీ కూడా నిత్య పూజలు చేసుకోవడానికి, నిత్యకర్మలు ఆచరించడానికి ఎటువంటి సమస్య ఉండదు. ప్రత్యేకంగా ఇలా దగ్ధయోగం వచ్చిన రోజున దారిద్ర్య దహన శివస్తోత్రాన్ని పారాయణం చేసుకోవాలి. అంటే ఈ స్తోత్రం ఏం చేస్తుంది? దారిద్ర్యాన్ని దహనం చేస్తుంది. అది కూడా దగ్ధయోగం వచ్చిన రోజు ఇలాంటి స్తోత్రం మనం పారాయణం చేసుకుంటే మనకి ఎలాంటి దారిద్ర్యం ఉన్నా, మన జీవితంలో ఎలాంటి చెడు అలాంటివి ఉన్నా సరే అలాంటివన్నీ దూరం అయిపోతాయి. కాబట్టి సోమవారం ప్రతి ఒక్కరూ కూడా దారిద్ర్య దహన శివ స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి. ఇక సోమవారం ఉదయాన్నే మనం ఏ పూజ ఆచరించాలంటే సోమవారం ఉదయం ముందుగా తలస్నానం చేసుకోవాలి. తలస్నానం చేసుకొని చక్కగా ఈ పూజను ఆచరించండి. దానికోసం ఒక తులసి కడ్డీ తీసుకోవాలి. ఆ చిన్న తులసి కడ్డీ తీసుకొని ఇప్పుడు ఆ తులసి కడ్డీను గంధంలో బాగా రుద్దండి. అలా గంధంలో రుద్దిన తర్వాత ఇప్పుడు ఆ తులసిని దానితో మనం నుదుటిన బొట్టుగా తిలకంగా పెట్టుకోవాలి. అలా తులసి గడ్డిని గంధంలో రుద్ది గంధంలో ముంచి దానితో మనం నుదుటిన బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది. అలా చక్కగా గంధంతో తిలకాన్ని మనం నుదుటిన పెట్టుకున్న తర్వాత మనం నారాయణునైనా పూజించవచ్చు, లేదా ఆ పరమేశ్వరునైనా పూజ చేసుకోవచ్చు. మీరు విష్ణు భక్తులైతే, విష్ణువుని పూజించే వాళ్ళైతే ఏదైనా విష్ణుదైవాన్ని లేదా మహావిష్ణువును ఫోటో పెట్టుకొని చక్కగా పూజ చేసుకోండి. లేదా శివుణ్ణి పూజించే వాళ్ళైతే చక్కగా శివలింగం కానీ శివుని ఫోటో కానీ ఉంటే శివుణ్ణి పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం బొట్టు పెట్టుకున్న తర్వాత ఒకవేళ మనం విష్ణువుని పూజిస్తే తులసితో అర్చన చేసుకోవాలి, తులసి దళాలతో అర్చన చేసుకోవాలి. శివుణ్ణి పూజ చేసుకున్నట్టయితే బిలవదళాలు తెచ్చుకొని బిలవదళాలతో అర్చన చేసుకోవాలి. అలా అర్చన చేసుకొని దీపారాధన చేసుకొని ఏదైనా నైవేద్యం సమర్పించి యథాశక్తి పూజను ఆచరించాలి. ఇలా ఆచరించిన తర్వాత దారిద్ర్య దహన శివస్తోత్రాన్ని పారాయణం చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మన జీవితంలో మనకి ఎలాంటి దారిద్ర్యం ఉన్నా అలాంటివన్నీ దూరం అయిపోతాయి. మనపై దురదృష్టం అంటూ ఉంటాం కదా, బ్యాడ్ లక్ అంటూ ఉంటాం కదా, అలాంటివన్నీ దూరం అయిపోతాయి. మనకి సంబంధించి ఏమైనా దోషాలు ఉన్నా అవి కూడా తగ్గుతాయి. కాబట్టి ఆ పరమేశ్వరుని అనుగ్రహం కోసం, ఆ మహావిష్ణువు అనుగ్రహం కోసం ఈరోజు తప్పకుండా అందరూ అంటే సోమవారం ఉదయాన్నే ఈ పూజను తప్పకుండా ఆచరించండి. ఇక సండే లైవ్ కార్యక్రమం అయ్యింది. గురూజీ గారు చాలామంది కాలర్స్తో మాట్లాడారు. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ఎవరైనా లేదా మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యి ఎవరికైనా కాల్ కలిసిందా? ఒకవేళ కాల్ కలిస్తే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే ఆదివారం సాయంత్రం చేసుకోవాల్సిన యోగక్షేమం కూడా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఆదివారం సాయంత్రం రామాలయం దగ్గరలో ఎక్కడైనా ఉంటే వెళ్ళి అక్కడ గర్భగుడికి కానీ లేదా ఓవరాల్గా దేవాలయానికి కానీ 4 ప్రదక్షిణలు చేసుకోవాలి. అలా చేసుకుని రావడం వలన వివాహ యోగం ప్రాప్తిస్తుంది. లేదా మందార పుష్పాలతో ఒక చిన్న మాల తయారు చేసి ఆ మాలను దుర్గాదేవి అమ్మవారికి అలంకరించి దుర్గా కవచాన్ని పారాయణం చేసుకుని పూజ చేసుకోవడం వలన శత్రు బాధలు దూరం అవుతాయి. ఈ రెండింటిలో మనకి ఏదైతే కావాలో ఆ యోగక్షేమం చేసుకోవచ్చు, లేదా రెండు యోగక్షేమాలు కూడా చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లోనే వీడియోస్ వస్తూ ఉంటాయి. అందరికీ thank you.